నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ వారణాసి సుధాకర్ గారు రచించిన మా అమెరికా అన్నయ్య అనే ఓ చక్కటి కథను విందామండి. గౌతమి, నిన్ను హెడ్ మిస్ట్రెస్ గారు పిలుస్తున్నారు అని నా ఫ్రెండు వాసంతి చెప్పేసరికి నాకు గుండెలు దడదడా కొట్టుకోవటం మొదలెట్టాయి. క్లాసులో అందరూ నాకేసే చూస్తున్నారు. ఇవాళ దీనికి మూడింది అన్నట్టు చూస్తున్నారు. మా girls high school head mistress Nagaratnam guarantee school మొత్తం అందరికీ హడలే. ఆవిడ నవ్వటం నేను ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడు బెత్తం పట్టుకుని స్కూల్ అంతా తిరుగుతూ, లేటుగా వచ్చిన పిల్లల్ని ఆ బెత్తంతో కొడుతూ, లేటుగా వచ్చిన టీచర్లను సీరియస్గా హెచ్చరిస్తూ ఉండేది. 8వ తరగతి చదువుతున్న నేను హడావుడిగా పరిగెత్తి గొంతు తాడారిపోతూ ఉంటే ఎం నాగరత్నం బిఏ బిఈడి అనే బోర్డు వంకే చూస్తూ ఆవిడ ఛాంబర్ గుమ్మం ముందు నిలబడ్డాను. అక్కడే ఆగిపోయావేం, లోపలికి రా అని ఆజ్ఞాపించింది. కాళ్ళు వణికిపోతూ ఉంటే చేతులు కట్టుకుని ఆవిడ ముందు నుంచున్నాను. ఏదో పెద్ద కవరు చేతిలో పట్టుకుని చూస్తూ, నీకు ఇప్పటి నుంచే స్కూల్కి ఉత్తరాలు రాసే ఫ్రెండ్స్ కూడా ఉన్నారన్నమాట, ఎవరి శ్రీనివాస్ అంది సీరియస్గా. అంత పెద్ద కవరు, అందులోనూ నాకు ఎవరు రాసుంటారా అని భయపడిపోతున్నాను. నీకు తెలియకుండానే నీ పేరు ఉత్తరాలు రాసేస్తున్నాడా ఆ శ్రీనివాస్ అంది మరింత కోపంగా. నేను తెలివైన దాన్నే కానీ 1960లో నేను హై స్కూల్లో చదివే రోజుల్లో టీచర్లని, ముఖ్యంగా హెడ్ మిస్ట్రెస్ని చూస్తే నోట మాట వచ్చేది కాదు. ఇప్పటి వాళ్ళ సంగతి వేరనుకోండి. కవర్ ఒకసారి చూడొచ్చా అండి అన్నాను తడబడుతూనే. నా చేతికిచ్చింది. కవరు మీద చేతివ్రాత చూశాక వెలిగింది, అది మా అమెరికా అన్నయ్య అక్కడి నుండి రాసిన ఉత్తరమని. అసలు స్కూలుకి ఉత్తరాలు రావటం అంటే తెలియని ఆ రోజుల్లో మా అన్నయ్య నన్ను సర్ప్రైజ్ చేద్దామని రాశాడని తర్వాత తెలిసింది. ఇది మా అన్నయ్య అమెరికా నుంచి రాశాడండి అన్నాను కొంచెం ధైర్యంగా. ఆవిడకు కొంచెం అనుమానం వచ్చినట్లుంది. స్కూల్లో ఆడపిల్లలకు వచ్చే ఉత్తరాలను మేము తెరిచి చూడొచ్చని తెలుసుగా అంది. తెలుసండి అన్నాను బెరుకుగానే. చిన్న కత్తెరతో ఆ కవర్ని కత్తిరించి లోపలున్న పెద్ద ఉత్తరాన్ని బయటకు తీసి కొద్దిగా చదివింది. ప్రియమైన చెల్లెలు గౌతమిని అన్నయ్య ఆశీర్వదించి రాయున్నది అని చూసింది కాబోలు కొంచెం బిత్తరపోయి దాంట్లో ఉన్న ఫోటోలు బయటికి లాగింది. ఆ రోజుల్లో నలుపు తెలుపు ఫోటోలు తీయించుకోవటమే అరుదు. 4-5 రంగుల ఫోటోలు చూసేసరికి ఆవిడ మొహల్లో రంగులు మారిపోవటం చూశాను. 1960లో అమెరికా ఎక్కడుందో, అక్కడ జీవితం ఎలా ఉంటుందో చాలామందికి తెలీదు. నాలాంటి హై స్కూల్ విద్యార్థులకైతే మ్యాప్ పాయింటింగ్లో ఒక ప్రశ్న ఉండేది. అందులో ఖండాలు సముద్రాలు గుర్తించడం మాత్రమే ఉండేది. ఒకసారి పరీక్షలో సముద్రాల పేర్లు రాయము అంటే పాల సముద్రం పేరు కూడా రాసేశాను.
మా శ్రీనివాస్ అన్నయ్య ఆ రోజుల్లోనే BSc pass అవగానే అమెరికా వెళ్ళిపోయాడు. అక్కడ నయాగరా జలపాతం దగ్గర పెద్ద పెద్ద బహుళ అంతస్తుల భవనాల దగ్గర తీసుకున్న రంగుల ఫోటోలు నాకు పంపించాడు. ఆ రంగుల ఫోటోలు మా క్లాసులో అందరికీ చూపిస్తూ షైన్ అయిపోవటం భలే ఉండేది. అప్పటిదాకా బుసలు కొట్టిన మా నాగరత్నమ్మ గారు చిరునవ్వుతో, మీ అన్నయ్య అమెరికానా, ఎప్పుడు చెప్పలేదేం అంటూ ఆ కవరు ఆ ఫోటోలు నాకు ఇచ్చింది. మీ అన్నయ్యకు పెళ్ళయిందా అడిగింది. మా అన్నయ్య పెళ్లి కూడా ఈవిడికెందుకు అనుకుని, లేదండి మా నాన్నగారు సంబంధాలు చూస్తున్నారు టీచర్ అన్నాను వినయంగా. సాయంత్రం మా ఇంటి దగ్గర మా గ్యాంగుతో తొక్కుడు బిళ్ళ ఆడుకుంటూ ఉండగా, గౌతమి మీ హెడ్ మిస్ట్రెస్ అన్నారెవరో. గేటు తీసి చూస్తే, గౌతమి మీ నాన్నగారు ఉన్నారా అని నవ్వుతూ రిక్షాలో నుంచి పళ్ల బుట్టతో దిగింది. ఎప్పుడూ నవ్వని మా నాగరత్నం టీచర్. మా నాన్నగారితో ఈవిడకేం పని అనుకుంటూనే, ఉన్నారు టీచర్ రండి అని నమస్కారం పెట్టాను. బెత్తంతో తప్ప మమ్మల్ని ఎప్పుడూ తాకని మా టీచర్ నా భుజం మీద చెయ్యి వేసి నవ్వుతూ లోపలికి నడిచింది. మా నాన్న ఎదురొచ్చి నాగరత్నం టీచర్ గారిని ఆహ్వానించి లోపలికి తీసుకువెళ్లారు. చివరికి తెలిసింది ఏమిటంటే, మా నాగరత్నం టీచర్ గారి కూతురు మా స్కూల్లోనే SSLC చదువుతున్న, బుర్ర తక్కువగాను ఒళ్ళు ఎక్కువగాను ఉన్న, మేము గండుపిల్లి అని నిక్నేమ్ పెట్టుకున్న పొగరుపోతు లక్ష్మీకాంతాన్ని మా అమెరికా అన్నయ్యకిచ్చి పెళ్లి సంబంధం కలుపుకుందుకు వచ్చిందని. వాళ్ళమ్మే మా స్కూల్కి హెడ్ మిస్ట్రెస్ అని దానికి ఎంత పొగరో అనుకునేవాళ్ళం. రాత్రి భోజనాల దగ్గర అమ్మా నాన్న ఈ విషయం మాట్లాడుకుంటూ ఉంటే నేను వీటో చేసి పడేశాను. ఆ గండు పిల్లి నాకు వదినవటం ఏమిటి అసహ్యంగా అని. మా అమ్మ నాన్నలకు మేము ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుళ్ళం. మా నాన్న ఒక చిరుద్యోగి. అంతమంది పిల్లల్ని పోషించడానికి చాలా ఇబ్బంది పడేవారు. సాయంత్రాల్లో కొంతమందికి ట్యూషన్లు చెబుతూ సంసారాన్ని కష్టం మీద లాక్కొస్తూ ఉంటే చదువులో మంచి మార్కులు సాధించి ఆ రోజుల్లోనే BSc pass అయి ఎంతో ముందు చూపుతూ అమెరికా వెళ్ళిపోయాడు మా శ్రీనివాస్ అన్నయ్య. ఆ రోజుల్లో ఉద్యోగాలు చేయటానికి జిల్లాలు రాష్ట్రాలు దాటడానికే భయపడేవారు. మా అన్నయ్య అమెరికాలో బాగా సంపాదిస్తూ మా నాన్నకు డబ్బులు పంపిస్తూ ఉంటే మా అక్కని, చిన్నన్నయ్యను, నన్ను చదివించి మా అక్కకు మంచి సంబంధం చూసి పెళ్లి కూడా చేయగలిగారు. మా పాత పెంకుటిల్లును మార్చేసి అన్ని సౌకర్యాలతో పెద్ద డాబా ఇల్లు కట్టించాడు. మెళ్ళో నల్లపూసలు, సన్నటి మంగళసూత్రాల గొలుసు తప్ప ఎరగని మా అమ్మకు మెడ నిండా బంగారు నగలు, చేతులకు 6 జతల బంగారు గాజులు చేయించాడు. అవన్నీ వేసుకుని మా అమ్మ పేరంటాలకు వెళ్ళినప్పుడు అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే మా అమ్మ మొహంలో వచ్చిన ఆనందం, తృప్తి నేను ఇప్పటికీ మర్చిపోలేను. సహజంగానే మా అమ్మా నాన్నలకి పుత్రోత్సాహం అనుభవంలోకి వచ్చి మా అన్నయ్య గురించి అందరితో చాలా గొప్పగా చెప్పేవారు. బహుశా ఆ రోజుల్లో మా ఊరి మొత్తానికి మాదొక్కటే అమెరికా కుటుంబం.
1970లో మా అమెరికా అన్నయ్య తన పెళ్లి చూపుల కోసం ఇండియా వచ్చాడు. మా అమ్మా నాన్నలు అప్పటికే కొన్ని మంచి సంబంధాలు చూసి ఉంచారు. మా అన్నయ్య అమెరికా నుంచి వస్తున్నాడంటే వారం రోజుల ముందు నుంచే నాకు నిద్ర సరిగ్గా పట్టేది కాదు. నా కోసం ఏమేమి వింత వస్తువులు, గిఫ్టులు తెస్తాడోనని ఆతృత ఎక్కువగా ఉండేది ఆ వయసులో. ఆ రోజుల్లో అప్పటి ఆప్యాయతలు, అమాయకత్వాలు తలుచుకుంటే మనవల్ని ఎత్తిన ఇప్పుడు నవ్వొస్తుంది, కానీ ఆ రోజులే ఎంతో బాగున్నాయనిపిస్తుంది. చిన్న చిన్న బహుమతులకే ఎంతో ఆనందించిన రోజులవి. తెల్లారగట్ల రైలుకు మా అన్నయ్య రానే వచ్చాడు. నేను నిద్రలేచి హాల్లోకి వెళ్ళి చూస్తే మా అమ్మ ఒళ్ళో తల పెట్టుకుని పడుకున్న మా అన్నయ్యను చూసి ఆశ్చర్యపోయాను. ఎందుకంటే చంటి పిల్లనైన నాకు తప్ప ఇంకెవరికీ ఆ అవకాశం లేదని అప్పట్లో నా అభిప్రాయం. మా అన్నయ్యేనా అనిపించేట్టుగా బాగా తెల్లబడి ఒళ్ళు చేశాడు. సినిమా హీరోలా అనిపించాడు నాకు. రెండు పెద్ద పెట్టెల్లో మా అందరి కోసం ఎన్నో తెచ్చాడు. మా అక్క, బావ, వాళ్ళ పిల్లలు, మా చిన్నన్నయ్యతో సహా అందరి కోసం అందరికీ నచ్చే వస్తువులు ప్రత్యేకంగా తెచ్చాడు. నా కోసం ప్రత్యేకించి తెచ్చిన ఫారిన్ సబ్బు, పౌడరు, సెంటు ఇప్పటికీ మర్చిపోలేను. అప్పుడు నా కోసం తెచ్చిన స్కూల్ బ్యాగ్ ఇప్పటికీ ఉంది. ఆ బ్యాగ్తో స్కూల్లో నేను ఇచ్చిన కట్టింగులు ఇప్పుడు తలుచుకుంటే సిగ్గేస్తుంది. మా అన్నయ్య తెచ్చిన సెంటు రాసుకుంటే ఆ సువాసన రోజంతా ఉండేది. మా క్లాసులో అందరూ నీ దగ్గర భలే మంచి వాసన వస్తుంది అంటుంటే గర్వంగా ఉండేది. మా అమ్మ నాన్నల కోసం మెత్తటి పెద్ద పెద్ద రగ్గులు, శీతాకాలంలో వేసుకుందుకు మెత్తటి స్వెట్టర్లు తెచ్చాడు. వాటిని ఇరుగు పొరుగు వాళ్ళందరూ వింతగా చూసేవారు. ఒక ట్యాక్సీ చేసుకుని మా అమ్మ నాన్న, మా అమెరికా అన్నయ్య, నేను రాజమండ్రి, కాకినాడ, విశాఖపట్నం లాంటి కొన్ని ఊళ్ళు తిరుగుతూ హోటళ్లలో మకాం చేస్తూ రాబోయే వదిన వేటలో పడ్డాం. ఎన్ని సంబంధాలు చూసినా మా అన్నయ్యకు నచ్చే చదువుకున్న అమ్మాయి దొరకట్లేదు. ఏ సంబంధం కుదరకుండానే తిరిగి అమెరికా వెళ్ళిపోవాలేమో అనుకున్నాం కూడా. మా ఇలవేల్పు వెంకటేశ్వర స్వామిని చూడకుండా వెళ్ళకూడదు అనుకున్నాడో ఏమో, అప్పటికప్పుడు తిరుపతి ప్రయాణం తలపెట్టాడు మా అన్నయ్య. ఆ రోజుల్లో రైల్లో 1, 2, 3 తరగతులు వేరుగా ఉండేవి. రెండో తరగతి ప్రయాణం కొంచెం ఖరీదే. మా కుటుంబం అందరికీ రెండో తరగతి టికెట్లు కొన్నాడు. మా కుటుంబం కోసమే బుక్ చేసినట్టు పెట్టంతా ఖాళీగా ఉంది. ఆ తిరుపతి యాత్ర మా అందరి జీవితాల్లో మర్చిపోలేనిది. ఆ రోజుల్లో తిరుపతి కొండ మీద వాతావరణం ఎంతో ప్రశాంతంగా ఒక వింత లోకంలోకి వెళ్ళినట్లు ఉండేది. ఇప్పటిలాగా ఇంత హడావుడి, జనసమూహం ఉండేది కాదు. మా అన్నయ్య ఖరీదైన కాటేజ్ బుక్ చేస్తే అక్కడ 3 రోజులు ఉండిపోయాం. 3 సార్లు స్వామి దర్శనం సులువుగా అయిపోయింది. అదంతా ఒక మధుర స్వప్నంలా అనిపిస్తుంది. తర్వాత ఎన్నిసార్లు తిరుపతి వెళ్ళినా అప్పటి అనుభూతులే వేరు.
మా అమ్మ నాన్న మా అబ్బాయికి మంచి అనుకూలవతి అయిన భార్యను ప్రసాదించు స్వామి అని మొక్కుకోవటం నాకు ఇప్పటికీ గుర్తు. తిరుగు ప్రయాణంలో మా రైల్లోనే మా 2వ తరగతి పెట్టెలోనే ఒక కుటుంబం ఎక్కింది. తల్లి తండ్రి ముగ్గురు పిల్లలు. అమ్మాయి పెద్దదిలా ఉంది. ఇద్దరు తమ్ముళ్ళు. చూడగానే ఆ అమ్మాయి ఎందుకో చాలా హుందాగా ప్రత్యేకంగా కనపడింది. తనను అదే పనిగా పరికించి చూస్తూ నోరు తెరుచుకుని ఉండిపోయాను కాబోలు. నన్ను పిలిచి తన పక్కన కూర్చోబెట్టుకుంది. నా పేరు, చదువు, నా మార్కులు అన్నీ అడిగింది. నేను అడగకుండానే తన పేరు పద్మావతి అని చెప్పింది. ఎందుకో తెలియదు కానీ ఆ అమ్మాయి మాట తీరు, అందం, ముఖ్యంగా ఆ పెద్ద జడ నాకు భలే నచ్చేశాయి. మధ్యలో ఎప్పుడో ఒకసారి చూశాను మా శ్రీనివాస అన్నయ్య ఆ అమ్మాయిని తదేకంగా చూడటం. 8వ క్లాసు చదువుతున్న నేను ఓహో ఇదేదో తేడాగా ఉందే అనుకుంటూనే ఆ అమ్మాయిని మరింత నిశితంగా పరిశీలించడం మొదలుపెట్టాను. ఆ అమ్మాయి కూడా మా అన్నయ్యను చూస్తున్నట్టు తెలియకుండా చూస్తోందని నా పసి స్త్రీ హృదయం కనిపెట్టలేదా ఏమిటి? వి గౌతమి 8th A ఇక్కడ. అంతా బాగానే ఉంది కానీ ఆ అమ్మాయి పెద్ద తమ్ముడే నాకేసి అదోలా చూస్తున్నట్టు గ్రహించలేనంత చిన్నపిల్లని కాదుగా. చూపులతో గుచ్చి గుచ్చి చంపేస్తుంటే ఏం చేయాలో తెలియక కనుబొమ్మలు ముడెట్టేసి నాలుక బయట పెట్టి వాడిని ఎక్కిరించాను. వాడు నవ్వుకుంటున్నాడు. చీ, వాడికి సిగ్గులేదు అనుకున్నాను. మా అమ్మా నాన్నల్ని చూస్తే వాళ్ళు పద్మావతి వాళ్ళ అమ్మా నాన్నలతో ఏవో కబుర్లు సీరియస్గా ముచ్చటించేస్తున్నారు. తర్వాత మేమందరం నా రైలు ఫ్రెండ్ పద్మావతి ఇంటికి వెళ్ళటం, జాతకాలతో సహా అన్నీ నప్పేయటం, వధూవరులు ఒకళ్ళకొకళ్ళు నచ్చుకోవటం, పెళ్లి పత్రికలు ఇచ్చి పుచ్చుకోవటం, ఆనందం ఆనందమాయనే అనుకున్నాక ఆ అమ్మాయి చేతులు పాలల్లో ముంచి మా అందరికీ అప్పగించటం ఎప్పుడో చరిత్రలో కలిసిపోయాయి. మా చిన్నన్నయ్య చదువు పూర్తి కాగానే వాణ్ణి కూడా అమెరికా అన్నయ్యను చేసేశాడు మా అమెరికా పెద్దన్నయ్య. ఇదంతా జరిగిపోయి శ్రీ పద్మావతి శ్రీనివాసుల కళ్యాణ వైభవం ఈనాడే అనుకుని స్వర్ణోత్సవం అంటే 50 ఏళ్ళు కూడా పూర్తయిపోయింది. రేపు రాత్రి నేను మా వారు నాలుగోసారి మా అమెరికా అన్నయ్యల ఇళ్లకు వెళ్తున్నాం. మా పిల్లలిద్దరూ బాగా సెటిల్ అయిపోయాక మా ఇద్దరికి వేరే పనులే ఉంటాయి, ఊళ్ళమ్మడి తిరగటమే పనిగా పెట్టుకున్నాం. అన్నట్టు చెప్పటం మర్చిపోయాను. ఆ రోజు రైల్లో ఆ 8వ క్లాస్ అమ్మాయిని అదోలా చూసి నా చేత వెక్కిరించబడ్డ ఆ సిగ్గులేని అబ్బాయి ప్రస్తుతం తల వంచుకుని పెట్టెల్లో నా బట్టలు తన బట్టలు ఒబ్బిడిగా సర్దుతున్నాడు. 48 ఏళ్లుగా నన్ను పోషిస్తున్నాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.